హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా కలిసి మీనా వాళ్ళ పుట్టింటికి, I mean Parvathamma వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా. పార్వతమ్మ సుమతి పలకరిస్తారు బాలుని. దిష్టి తీస్తాను బాబు, అసలే మొన్న మీపై నిందలు పడ్డాయి కదా అని పార్వతమ్మ అంటుంటే, లేదత్తయ్య గారు, ఎందుకంటే మీనా నా పక్కన ఉంటే నాకంతా బాగుంటుంది, నన్ను ఆ నింద నుండి కాపాడింది మీనానే కదా అని మీనాతో చాలా ప్రేమగా చెప్తూ ఉంటారు మీనా గురించి బాలు. ఇంకా పార్వతమ్మ, బాబు కాలు కడుక్కోండి, భోజనం పెడతాను అని అంటుంది పార్వతమ్మ. అప్పుడే కరెక్ట్గా శివ ఇంటికి వస్తాడు. బాలు శివ వైపు చూస్తూ ఉంటాడు, శివ కూడా బాలు వైపు చూస్తూ ఉంటాడు. అక్క ఎలా ఉన్నావు అని అడుగుతాడు శివ కావాలనే బాలుని ఇగ్నోర్ చేస్తూ. ఇంకా బాలు కోపంగా చూస్తూ ఉంటాడు. రేయ్ ఏమైందిరా, మీ బావగారిని కూడా పలకరించు అని అంటుంది. ఏ అక్క, చూస్తేనే తెలుస్తున్నాడుగా బానే ఉందని, నేనిచ్చిన షర్టేగా వేసుకొని వచ్చింది, మళ్ళీ మాపైనే కోపంగా ఉంటారు బావగారు అని అంటాడు శివ. రేయ్ ఏంట్రా నోటి దురుసు అని అంటుంది పార్వతమ్మ. ఏంటమ్మా నోటి దురుసేముంది, అయ్యో శివ వచ్చాడే పలకరిద్దామని ముందు బావకుండొచ్చుగా అని అంటారు. రేయ్ తను మన ఇంటి అల్లుడురా, నీ బావగారు, నువ్వే ఆయన పలకరించాలి, ఆయన నిన్ను పలకరించడం కాదు అని అంటుంది పార్వతమ్మ. ఇంకలా బాలు షర్టు నేనే కదా కొనిచ్చింది అని అనేసరికి చాలా కోపం వచ్చి షర్ట్ని తీసేస్తాడు. ఏమండి ఒక్క నిమిషం అండి అని చెప్తున్నా సరే వినకుండా షర్ట్ని అయితే తీసేసి బయటికి వెళ్ళిపోతాడు బాలు. ఎందుకు ఎందుకురా ఇలా కోపం తెప్పిస్తావు అని అంటారు. అక్క ప్రతిదానికి భయపడుతూ కూర్చోలేనక్క, ఎందుకంటే నేను ఇప్పుడు డబ్బులు సంపాదిస్తున్నాను, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం నాకు కూడా లేదు అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు శివ. ఎప్పుడు పుట్టింటికి వచ్చి ప్రశాంతంగా గడపాలని ఏ పెళ్ళైన ఆడపిల్లైనా అనుకుంటుంది. కానీ ఏంటో నా కర్మ ఇలా తగలబడింది. అమ్మా నేను వెళ్ళొస్తాను అని అంటుంది పాపం మీనా. అమ్మ ఉండమ్మా అని అంటుంది పాపం పార్వతమ్మ. ఎందుకు ఉండాలమ్మా, ఎందుకు ఉండాలి, నేను ఉండి ఇక్కడ ఏం సాధించాలి, అవ్వాల్సిందంతా అయ్యింది కదా, ఇంకెక్కడుంటాను అని పాపం అలా వెళ్ళిపోతుందనమాట మీనా. ఇంకలా బాలు కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు మీనా కోసం. మీనా వచ్చిన వెంటనే బాలు మీనాని తీసుకువెళ్తూ ఉంటాడు. ఏమండి వాడు చిన్నవాడు కదా, ఎందుకండి వాడితో మీరంతా ఆవేశపడతారు, ఒక్కసారి నా మాట వినండి అని అంటుంది. చూడు మీనా, నేను ఎవరి మాట విన్ను, పంతానికొస్తే నేను ఎప్పుడైనా ఎవరితో అయినా ఒకేలా ఉంటాను, నీకు ఆ విషయం తెలుసు కదా అని అంటారు బాలు. వాడి గురించి అనేసరికి వద్దు మీనా, ఇంకా ఇంకా మీ తమ్ముడి గురించి మాట్లాడుతూ నా మనసును బాధ పెట్టద్దు అని ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా వెంటనే షర్ట్ లేకుండా బాలు రావడం చూసి ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే వచ్చిన సంజయ్ కూడా, ఏంటి మీ అన్నయ్య అవతారం ఎలా ఉంది అని అడుగుతుంది. ఏమోనండి నాకు అర్థం కావట్లేదు, అన్నయ్య ఏమైంది అని అడుగుతుంది పాపం మౌనిక. ఒరేయ్ ఏంట్రా ఇలా వచ్చావు అని అడుగుతుంది ప్రభావతి. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడనమాట. ఇంకా కావాలనే బాలు, ఏంట్రా ఎవరు అడుగుతున్నా సమాధానం చెప్పవే అని అంటారు సుశీలమ్మ. ఆయన సమాధానం చెప్పలేరు అని అంటుంది మీనా. ఏంటే వాడడిగితే నీ వైపు చూస్తాడు, నిన్నడిగితే సమాధానం చెప్పలేను అంటావు, ఏంటి ఇద్దరు కలిసి నాటకాలు వేస్తున్నారా, వాళ్ళింట్లో ఏం ఘనకార్యం చేసి వచ్చారు అని అడుగుతుంది. ఒక్కసారిగా ఇంకా మీనా సైలెంట్ అయిపోతుంది. ఎవరైనా పుట్టింటికి వెళ్తే బట్టలు పెట్టించుకొని తీసుకొస్తారు, కానీ ఉన్న బట్టలు కూడా లాక్కొని పంపించినట్టున్నారు పాపం మీ ఆ అబ్బాయి వాళ్ళ అత్తింట్లో. ఇదిగో మౌనిక చూసావా, మీ అత్ మీ పుట్టిల్లు ఇలా ఉంటుంది అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడనమాట కావాలనే. ఇంకా బాలు గురించి సంజయ్, బాలు సైలెంట్గా ఉంటాడు. రేయ్ అక్కడ ఏదో జరిగింది, ఆ విషయాన్ని ఎప్పటి నుండో దాచిపెడుతున్నావు, మర్యాదగా చెప్పు, ఇవాళ నాకు ఆ నిజం తెలియాల్సిందే అని గట్టిగా అంటుంది ప్రభావతి. ఆ శివ తప్పు చేస్తున్నాడు, తప్పు చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు, చదువుకోవాల్సిన ఏజ్లో రోడ్ల మీద తిరిగి దొంగతనాలు చేస్తున్నాడు, అందుకే అందుకే వాడిని నాలుగు తగిలించాను. కానీ అది ఇప్పటి వరకు ఎవ్వరికీ నేను చెప్పలేదు. ఆ విషయం గురించి చెప్పాలన్నా నా మనసు రావటం లేదు. అందుకే ఇదంతా జరుగుతుందని చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అని పాపం బాలు మీనా గురించి ఆలోచించి ఏమీ చెప్పకుండా లోపలికి వెళ్ళిపోతాడు. రేయ్ రేయ్ సుశీలమ్మ మీనా దగ్గరికి వచ్చి, అమ్మ మీనా నాకు అర్థమైంది అక్కడ ఏదో జరిగిందని, సరే మీరేమీ మాట్లాడక్కర్లేదు, నువ్వు వెళ్ళమ్మా అని పంపించేస్తారు. ఏంటత్తయ్య గారు మీరేంటి అని అంటుంది. చూడు భార్యాభర్తలన్నాక సవా లక్ష ఉంటాయి, వాళ్ళని నువ్వు అలానే ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళు చెప్పాలనుకున్నప్పుడు చెప్తారు, వద్దనుకున్నప్పుడు చెప్పరు, అంతేకాని నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారు సుశీలమ్మ. ఇంకా మీనా బాలు దగ్గరికి వచ్చి, ఏవండి మీరు ఇలా ఉంటే నాకు నచ్చటం లేదండి, సరే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది కదా వదిలేయండి అని అంటుంది. ఇంకా బాలు అలా చూస్తూ ఉంటాడనమాట మీనా వైపు. సరే నా భార్య చెప్పింది కదా వదిలేస్తాను అని హ్యాపీగా ఇంకా బాలు మీనా వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అలా బాలు అయితే కేక్ కట్టింగ్కి రెడీ అయి కిందకి వస్తూ ఉంటే సంజయ్, బాలుగా ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను అని ఇంకా కేక్ అయితే ఆర్డర్ ఇవ్వాలని చెప్పి రెడీ చేస్తూ ఉంటాడు. ఆ కేక్లో ఫుల్గా ఇంకా ఎవ్వరికీ తెలియకుండా కొన్ని మేకులు అయితే పెడతాడనమాట. నీకు ఈ మేకులే కరెక్ట్రా, ఇది తిన్న వెంటనే నువ్వు గుచ్చుకుంటావని చెప్పి ఇంకా అలా బాలుకి ప్లాన్ తిప్పి కొట్టాలని సంజయ్ ఒక మేకులున్న కేక్ అయితే ఆర్డర్ చేస్తాడు. ఇంకా అది చూస్తాడనమాట బాలు, ఏదో తేడాగా ఉందే, ఆ డబ్బుడమ్మా మీరు తెచ్చిన కేక్ ఏది అని అంటారు. ఇంకా వెంటనే వాళ్ళు తెచ్చిన కేక్ని కూడా చూపిస్తారు. డబ్బుడమ్మా నేను మీరు తెచ్చిన కేకే తింటాను, బావగారు బావగారు తెచ్చిన కేక్ తింటారు, బావగారు నా చేత్తో తినిపిస్తాను తినండి అని చెప్పి తినిపించబోతుంటే సంజయ్ ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ నవ్వుకుంటూ ఉంటారు. వెంటనే సంజయ్, మౌనిక వస్తావు కదా చెప్తా సంగతి అని చెప్పి ఇంకా అలా మౌనికను తీసుకొని పెళ్లి రోజు తర్వాత ఇంటికి బయలుదేరుతాడు సంజయ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మౌనిక నిద్ర లేవగానే సంజయ్ మౌనిక వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమైందండి అని అడుగుతుంది. ఇంకా చేతిపై వేడి నీళ్లు పోస్తాడు సంజయ్. ఆ ఏమండి అని పాపం చాలా నొప్పొస్తూ ఉంటుంది పాపం మౌనికకి. ఏంటే ఏంటి అరుస్తున్నావు? నేనేమైనా అరిచానా అక్కడ? అరిచానా? మీ అన్నయ్య నన్ను టీ మీద పోసి వాడి ఆనందాన్ని చేపుకున్నాడు కదా, అందుకే నేను నిన్ను టార్చర్ పెట్టి అంతకంతా తీర్చుకుంటా అని అంటాడు. ఇంకా సంజయ్, ఏమండి తప్పండి వదిలేయండి అని అంటుంది. ఏయ్ ఏంటే తప్పు? నీ అన్నయ్యతో నన్ను ఒక బఫూన్లా అక్కడ జోకర్లా ఆడిచ్చావు కదే, అప్పుడు నవ్వుకున్నావు కదా, ఇప్పుడు నేను నిన్ను చూసి నవ్వుకుంటాను. అయినా ఇదంతా నీకు కొద్ది నిమిషాలే, మా అమ్మా నాన్నలు రాని వాళ్ళొచ్చాక నేను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాను అని అంటారు. ఏమండి అని అంటుంది. రేయ్ ఏమైందిరా అని అడుగుతారు సువర్ణ. అమ్మా వచ్చావా, నీ గురించే చెప్పాలనుకుంటున్నాను. మంచి కుటుంబం మంచి కుటుంబం అని నువ్వు దీని మొహం చూసి అంటున్నావు, కానీ వాళ్ళెంత చీప్ క్యారెక్టర్సో తెలుసా అమ్మా? వెళ్ళినప్పటి నుండి ఒక్కటంటే ఒక్క మర్యాద కూడా నాకు సరిగ్గా చేయలేదు. మీద టీ పోశాడు, కారంగా ఉండే పిజ్జాని తినమనేలా చేశాడు, ఒళ్ళంతా కాలేలా చేశాడు వీళ్ళన్నయ్య బాలు. ఇలాంటి దాన్ని ఇంకా ఇంకా ఇంట్లో ఉంచుకొని నా ఇల్లుని స్లమ్ ఏరియా చేసుకోవాలనుకోవటం లేదు, కాబట్టి దీన్ని బయటికి గెంటేస్తాను అని అంటాడు సంజయ్. రే సంజయ్ వద్దు నాన్న అని అంటుంది. వెంటనే నీలకంఠ, రే నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను, విసిరి పారేరా, ఎందుకంటే నీకు చెప్పాను కదా మంచి సంబంధం వచ్చిందని, అప్పుడు ఇది అడ్డుగా ఉంటుంది, దీన్ని ఈ ఒక్కటి చాలు ఇంట్లోండి బయటికి గెంటేయడానికి. వీళ్ళన్నయ్య చెప్పిన టార్చర్ని అందరూ వింటారు కాబట్టి నిందంతా ఆ బాలుగాడి మీద నెట్టేయచ్చు, నెట్టేరా తోసేరా దాన్ని అని చెప్పి నీలకంఠం అంటారు. మావయ్య గారు ప్లీజ్ అండి అని బ్రతిమలాడుతుంటే, పోవే నీకు దిక్కున్న చోటు చెప్పుకో అని సంజయ్ గేటు బయటికి విసిరేస్తాడు మౌనికని. పాపం మౌనిక చాలా బాధపడుతూ ఏడుస్తూ అలా నడుచుకుంటూ నడుచుకుంటూ బయటికి వస్తుంది. ఇది ఇలా ఉండగా మీనా పూలు డెలివరీ ఇవ్వడానికని ఇంకా అలా పూల షాప్కి వాటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది మీనా. ఎందుకంటే అక్కడ చాలా క్లియర్గా చనిపోవడానికి వెళ్తున్న మౌనిక కనబడుతుంది. ఏంటి మౌనిక, ఏమైంది మౌనిక అని అంటారు. ఇంకప్పుడే ప్రభావతి కామాక్షి కూడా అలా ఇంకా వస్తారనమాట అక్కడికి. ఏంటి అమ్మా మౌనిక నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతుంది. అమ్మా నేను బ్రతకను, నేను బ్రతకను అని ఏడుస్తూ ఉంటుంది పాపం. ఏమైంది, నీకేం కష్టం వచ్చిందమ్మా? నీకే కష్టం వచ్చినా ఈ అమ్ముంటుందని మర్చిపోయావా తల్లి, రా నీకు నేనున్నాను, నేను నిన్ను చూసుకుంటాను అని ఇంటికి తీసుకువెళ్తుంది. వెంటనే తనైతే ఇంకా అలా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటుంది ప్రభావతి. ఇంటికి వచ్చాక అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే బాలు క్యాబ్ అనేది మొత్తం ఇంకా ట్రిప్స్ కంప్లీట్ అయ్యి ఇంకా వెంటనే ఇంటికి వస్తాడు. ఏమైందమ్మా, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతారు. ఏమో ఏమడిగినా చెప్పట్లేదండి అని అంటుంది మీనా. చెప్పు ఏమైందమ్మా అని అడుగుతారు. ఆయన ఆయన నన్ను ఇంటి నుండి బయటికి గెంటేశారు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఎందుకు గెంటేశాడు, ఇప్పుడే వాడి పని చెప్తాను అని వెళ్ళబోతుంటే అప్పుడే సంజయ్ వీళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. ఏంటి గెంటేశానని నన్ను కొట్టడానికి వస్తున్నావా? నేను గెంటేసింది నీ వల్లే. నువ్వు నాకు చేసిన అవమానాలు మర్యాదలు అన్నీ చూశాను. ఒక అల్లుడు ఇంటికి వస్తే ఇంత అవమానిస్తావా? నన్ను ఇంతలా ఆటాడుకుంటావా? అందుకే అందుకే నీకు తగిన శాస్తి జరిపించాను. నీ చెల్లెల్ని ఇంట్లోనే ఉంచుకుంటావో ఊరేగించుకుంటావో నీ ఇష్టం అని సంజయ్ ఇంకా డివోర్స్ పేపర్స్ని మౌనిక మొహంపై కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. పాపం మౌనిక కుప్పకూలి ఏడుస్తూ ఉంటే అమ్మ మౌనిక అని బాలు దగ్గరికి వస్తుంటే ప్రభావతి బాలు చెంపపై కొడుతుంది. ఆపరా, ఆపు నీ నాటకాలు. ఏరా నీకు ఎవరు ఏంటనేది లేదా? ఒక తల్లి చెల్లి అక్క అనే కొంచెం కూడా మానవ సంబంధం లేదా? నీ కోపం వస్తే ఏదో ఒకటి చేసేయడమేనా నీకు తెలిసింది? నీ వల్ల నీ చెల్లెల జీవితం నాశనం అయిపోయిందిరా. ఇప్పుడు ఏం చేస్తావు ఏం చేస్తావు అని గట్టిగా అరుస్తుంది ప్రభావతి. పాపం బాలుకి కళ్ళల్లో ఎప్పుడు లేనిది ఫస్ట్ టైం కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అది కాదమ్మా అని, ఏయ్ నోరు ముయిరా, నీలాంటి వాడు ఇంట్లో ఉన్నాడంటే రోజుకొక తలనొప్పి నాకు. ఇప్పుడు ఈ తలనొప్పి నా కూతురు భవిష్యత్తుని అర్ధాంతరంగా నాశనం చేసేసావు కదరా. ఇంకెందుకు నువ్వు ఇంట్లో ఉండాలి? పోరా పో, ఇంటి నుండి వెళ్ళిపోరా. నా కళ్ళ ముందు ఉన్నావో నాకు నాకు ఊపిరాడటం లేదు, నేను చచ్చిపోతాను. నా మౌనిక మౌనికని వదిలేశాడురా బంగారం లాంటి అల్లుడు గారు, నీ వల్ల నీ వల్ల ఇది జరిగింది, పోరా అని గట్టిగా అంటుంది ప్రభావతి. మీనా పాపం అలా బాలు వైపు చూస్తూ ఉంటుంది.
ఏవండి వెళ్ళిపోదామండి అని అంటుంది మీనా అని అంటారు. అవును వద్దండి, అత్తయ్య గారు సంతోషంగా ఉండాలి, అత్తయ్య గారిని కష్టపెట్టిన వాళ్ళం మనం అవ్వకూడదండి, వెళ్ళిపోదాం అని అంటుంది. అమ్మా అది కోపంలో ఏదో మాట్లాడుతుంది, ప్రభా మాటలు నువ్వు పట్టించుకోవద్దు అని అంటారు. పాపం తనైతే ఇంక సత్యం లేదు మావయ్య గారు, మేము వెళ్ళిపోవడమే నాకెందుకో కరెక్ట్ అనిపిస్తుంది, మేము వెళ్తాం మావయ్య గారు అని ఇంకా పాపం వాళ్ళ బ్యాగ్ సర్దుకొని అలా ఇంకా బాలు మీనా కిందకి వస్తారు. పాపం రవి శృతి, ఆంటీ ఇది ఇది అన్ఫైర్ ఆంటీ, ఎందుకంటే బాలు ఏం తప్పు చేశాడని అని అంటుంది. వద్దు వద్దమ్మా, నువ్వు వాణ్ణి సమర్థించొద్దు, వాడి ఇంట్లో నుండి వెళ్తేనే దరిద్రం పోతుంది అని అంటుంది ప్రభావతి. పాపం బాలు మీనా ఇద్దరు చాలా బాధపడుతూ ఇంట్లో నుండి అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకలా బాలు మీనా ఇద్దరు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా రాజేష్ అయితే కనబడతాడు. రేయ్ ఏంట్రా చేతిలో బ్యాగ్ ఏంట్రా, నీ కార్ ఎక్కడా అని అడుగుతారు. అన్నయ్య మేము ఇంట్లో నుండి బయటికి వచ్చేసాం అని అంటుంది మీనా. ఏంటి మీరు బయటికి వచ్చేసారా, ఏమైందమ్మా అని అడుగుతారు. జరిగిందంతా చెప్తారు. రేయ్ వాడెప్పటి నుండో మౌనికని వదిలేయాలనుకుంటున్నాడ్రా, కానీ ఇప్పుడు వాడికి సరైన అవకాశం దొరికింది, తప్పైనా నాదేరా నాదే అని బాధపడతాడు బాలు. రేయ్ బాలు నువ్వు బాధపడద్దురా, వాడు దుర్మార్గుడని తెలిసాక కూడా చెల్లెల్ని ఇవ్వడం మందే తప్పైంది, అదంతా పాపం ఎలా ఓర్చుకుందో మౌనిక. సరే మీకు నేను ఇల్లు చూసి పెడతాను, రారా రా అని చెప్పి ఇంకా బస్తీలో వాళ్ళ ఇంటి పక్కన ఒక ఇల్లుని చూసి పెడతాడనమాట పాపం రాజేష్. రేయ్ నువ్వేమీ కంగారు పడద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటాడు రాజేష్. ఇంకా రాజేష్ వైపు పాపం అభిమానంగా చూస్తూ ఉంటాడనమాట బాలు. అమ్మ చెల్లెమ్మ నీకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొస్తానని చెప్పి ఇంకా అలా మొత్తం వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొస్తాడు రాజేష్. అలా బాలు మీనా ఇద్దరూ ఇంటి నుండి బయటికి వచ్చేయడంతో ప్రభావతి మాత్రం మౌనిక గురించి ఆలోచిస్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. మౌనిక నువ్వేమీ బాధపడద్దమ్మా, ఎలా అయినా అల్లుడు గారి కాళ్ళు పట్టుకొనైనా నిన్న ఇంటికి చేరుస్తాను, నిన్ను అల్లుడు గారిని విడతీయనమ్మా అని ఇంకా ఏడుస్తూ చెప్తుంది ప్రభావతి. అమ్మ ఆయన నరరూప రాక్షసుడని నాకెప్పటి నుండో తెలుసు, కానీ ఆ విషయాలు నీతో నేను ఎలా చెప్పాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది మౌనిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి ప్రభావతి దగ్గరికి వస్తారు. అమ్మ మనం షాప్ ఓపెన్ చేయాలనుకుంటున్నాం కదా, ఇవాళ చేసేయాలనుకుంటున్నాం కాబట్టి మీరు కూడా రావచ్చు కదా ఇక్కడికి అని అడుగుతాడు మనోజ్. రే ఇంట్లో పరిస్థితులు ఇలా పెట్టుకొని ఎలా రమ్మంటావురా, అయినా నేను మీ అల్లుడు గారి మా అల్లుడు గారి దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి ఆయన బ్రతిమలాడాలి అని అంటుంది. ఇంకా వెంటనే మనోజ్ రోహిణి చూస్తూ ఉంటారు. రే మాతో పాటు మీరు కూడా రావచ్చు కదా, నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అని అంటుంది ప్రభావతి. అయ్యో అమ్మా, ఇవాళ షాప్ ఓపెనింగ్ కదమ్మా, మేము ఎలా వస్తాం? అయినా అలాంటి మాటలు నేను ఎలా మాట్లాడగలను, నాకేమీ తెలియదు కదా. రోహిణి మనం వెళ్దాంరా అని చెప్పి రోహిణిని తీసుకువెళ్ళిపోతాడు మనోజ్. చూసావా, అది నీ పెద్ద కొడుకు బుద్ధి. రోజు అంటావు కదా నా ముద్దుల కొడుకు నా ముద్దుల కొడుకు అని, కానీ ఏం చేశాడో చూసావు కదా అని అంటారు సత్యం. ఏంటండి ఏంటలా మాట్లాడుతున్నారు, అయినా ఇదంతా బాలుగడి వల్లే వచ్చింది అని అంటారు. చూద్దాం ఎవరి వల్ల వచ్చిందో ఏం జరిగిందో అని అంటారు. మౌనిక అప్పుడే పాపం ప్రభావతి దగ్గరికి వచ్చి, అమ్మ నీకు ఒక విషయం తెలుసా, ఇది బాలు అన్నయ్య వల్ల కాదమ్మా, ఎప్పటి నుండో ఆయన ఇలాగే ఉంటున్నాడు. మీరు ఆయన ఇంటికి వెళ్తానంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను ఈ విషయాన్ని, లేకపోతే ఎప్పటికీ చెప్పేదాన్నే కాదు. ఆయన పెళ్లి చేసుకుందే బాలు అన్నయ్యపై కోపంతో. బాలు అన్నయ్య పై పగ సాధించలేక, అన్నయ్యని ఎదుర్కోలేక ఇలా నాపై పగ తీర్చుకోవాలని నన్ను మోసం చేసి ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు. ఈ విషయాన్ని బాలు అన్నయ్యతో నేను ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకంటే చెప్తే చంపేస్తాడు కదా అని అంటుంది మౌనిక. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అంటే నిన్ను అల్లుడు గారు బాగా చూసుకోవట్లేదా అని అడుగుతుంది. లేదమ్మా, చూసుకోవటం లేదు, ఇంటికి వెళ్ళినప్పటి నుండి నాకు నరకమే కనబడింది అని అంటుంది పాపం మౌనిక. అప్పుడే అక్కడికి మీనా వస్తుంది. ఒక్కసారిగా మీనా ఇదంతా విని, చూసారా అత్తయ్య, విన్నారా అని అంటుంది. అమ్మ మీనా అని అంటారు సత్యం. మావయ్య నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు మావయ్య, ఏం తెలుసు ఆయన గురించి? అత్తయ్య గారికి బాలు మా ఆయన గురించి ఏం తెలుసు? ఏం తెలుసని ఆయన ఇంట్లో నుండి నిర్దాక్షిణ్యంగా గెంటేశారు. అసలు మొన్న పోలీస్ స్టేషన్లో ఎందుకు ఆయన ఉన్నారో తెలుసా? లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఆయన బండి లాక్కు వెళ్ళిపోవడానికి కారణం ఎవరో తెలుసా? ఆ సంజయే. ఆయనపై ఆ సంజయ్ పగతో రగిలిపోతున్నాడు. ఎందుకంటే మా ఆయన నిష్కల్మషమైన మనిషి కాబట్టి, ఆయన నిలువెత్తు బంగారం కాబట్టి, ఏదైనా మొహం మీదే చెప్తాడు కాబట్టి. అయినా అత్తయ్య మీరే డబ్బు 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 అని, డబ్బున్న సంబంధం అని ముందు వెనక కనీసం చూసుకోకుండా, ఎలాంటి వాడో తెలుసుకోకుండా మీ కూతురు ప్రేమించిందనే ఒకే కారణంతో ఇచ్చి పెళ్లి చేశారు. కానీ వాడు దినదిన గండంగా మౌనికని నరకం చూపిస్తూనే ఉన్నాడు. ఇది మొదటిసారి అనుకుంటున్నారా? ఇప్పటికీ నాలుగు సార్లు ఇలానే మౌనికని వాడు ఇంట్లో నుండి గెంటేశాడు. కానీ మౌనిక ఎప్పుడూ దృఢంగా నిలబడి మీ వరకు తీసుకురాలేదు. ఈసారి మీ వరకు తీసుకువచ్చింది. ఇప్పుడు వాడు ఏం చేస్తాడో తెలుసా? రెండో పెళ్ళికి కూడా సిద్ధమైపోతాడు. చూడండి అత్తయ్య, ఒకందుకు ఇలా జరగడానికి కారణం మీరు కూడా అవుతారు. ఎందుకంటే డబ్బున్న వాళ్ళే మనుషుల్లా, డబ్బున్న వాళ్ళ మాటలే చెల్లేలా, డబ్బున్న వాళ్ళకే విలువ ఇచ్చేలా మీరు ఎప్పటి నుండో ఒకరిని ఒకలా ఇంకొకరిని ఇంకొకలా చూస్తారు. అది మీకే తిరిగి తిరిగి ఇలా మారింది అని అంటుంది మీనా. ఏయ్ ఏంటే ఈరోజు నా కూతురు ఇంట్లో ఉందని నన్ను దెప్పడానికి వచ్చావా అని అంటుంది ప్రభావతి. ప్రభా, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు, మాట్లాడే అర్హత నీకు లేదు. మీనా ఏం చెప్పినా కరెక్ట్గానే చెప్తుంది, ఈ విషయం కూడా కరెక్ట్గానే చెప్పింది. చూసావు కదా నీ పెద్ద కొడుకు ఎంతో స్వార్థంగా వెళ్ళిపోయాడు. కానీ బాలు తన చెల్లెలు అనుకొని తన చెల్లెల్ని బంగారంలా చూసుకోవాలనుకున్నాడు. ఇప్పుడు ఈ విషయం బాలుగాడికి తెలియదు. తెలిస్తే ఏం చేస్తాడో నాకంటే నీకే బాగా తెలుసు. ఎప్పుడు డబ్బు పిచ్చిలో పడి రోహిణి శృతిలని బాగా చూసుకొని మీనాకు మాత్రం ఆ పని చెయ్యి ఈ పని చేయని, తన ఇంటిలో నుండి ఏమీ తేలేదని, వాళ్ళు పేదవాళ్ళని ఎన్నిసార్లు అన్నావు తన్ని. కానీ ఇప్పుడు సంజయ్ అంతకు మించిన మాటలు, అంతకు మించిన అవమానాలు, చీత్కారాలు మౌనికకి చేశాడు. కానీ మౌనిక అవన్నీ దాచుకుంది, అత్తింటికి ఎప్పుడు చెప్పలేదు, చెప్తే బాధపడతారని. కానీ ఒకటి మాత్రం నిజం, నా బాలు తన చెల్లెల జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఉండలేడు. ఖచ్చితంగా బాలునే ఈ సమస్యకి ఒక పరిష్కారాన్ని తీసుకొస్తాడు తీసుకొస్తాడు అని అంటారు. ఇంకా వెంటనే అలా మీనా చూస్తూ ఉంటుంది. అవును మావయ్య గారు, ఖచ్చితంగా ఆయనే తీసుకొస్తారని చెప్పడంతో ఇంకా అలా మౌనిక పాపం చూస్తూ ఉంటుంది మీనా వైపు. ఇంకా ప్రభావతికి ఒక్కసారిగా తను చేస్తున్న తప్పేంటో ఇంకా అర్థమవుతూ మీనా వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.